రైళ్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఏపీ తెలంగాణలో మూడు రోజుల పాటు రైళ్లు రద్దు. అవును, ఏపీ తెలంగాణలో మూడు రోజుల పాటు రైళ్లు అయితే రద్దు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి దక్షిణ మధ్య రైల్వే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మూడు రోజుల పాటు రైళ్లు అయితే రద్దు కాబోతున్నాయి. పలు ప్రత్యేక రైళ్లను రద్దు చేస్తున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. మూడు రోజుల పాటు వివిధ మార్గాల్లో నడిచే ప్రత్యేక రైళ్లను రద్దు చేస్తున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. నేటి నుంచి ఆగస్టు పదిహేడు తిరుపతి కాచిగూడ, కాకినాడ టౌన్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ కాకినాడ టౌన్, నర్సాపూర్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ నర్సాపూర్ వెళ్లే రైలు అందుబాటులో ఉండవని రైల్వే శాఖ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఏదైతే స్పెషల్ ట్రైన్లు అని చెప్పేసి ప్రకటించారో నడిపారో ఆ స్పెషల్ ట్రైన్లన్నీ కూడా ఆపేయడం అయితే జరిగిందనమాట. అయితే నిరవధికంగా ఆపడం అయితే కాదు, మూడు రోజుల పాటు అయితే అందుబాటులో ఉండవని చెప్పేసి చెప్పారు. అంటే ఇరవయో తారీఖు వరకు కూడా ఇవి అందుబాటులో ఉండవని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.